హౌస్ సైట్లకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోమని ఒక వెబ్సైట్ కూడా ఓపెన్ చేసినారు. వెబ్సైట్లో మనం అందరం హౌస్ సైట్లు ఓపెన్ చేసుకున్నాం. అంతలోపల ప్రభుత్వం మారిపోయింది. మళ్ళా ఇంకో గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. వాళ్ళు కూడా ఆన్లైన్లో అప్లై అప్లై చేసుకోమని వాళ్ళు కూడా నోటిఫికేషన్ ఇచ్చినారు. అందరం అప్లై చేసుకున్నాం. మళ్ళీ ఆ గవర్నమెంట్ మారిపోయింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో అయినా మనము ఇప్పటికి పదహారు నెలలు అవుతుంది ఈ గవర్నమెంట్ వచ్చి. జర్నలిస్ట్ అందరికీ హక్కుల గురించి వాళ్ళు వాళ్ళకు కావాల్సినవి మేనిఫెస్టోలో చెప్పినవి అమలు చేస్తున్నారు. జర్నలిస్టులకు మేనిఫెస్టోలో పెట్టినవి అమలు కావడం లేదు. దాన్ని మనం సాధించుకునేదానికి ఇప్పటి నుంచి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయాలంటే మనలో ఐక్యత కావాలి. తర్వాత వచ్చేసి కోవిడ్ సమయంలో రైల్వేకి ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.